శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్నటువంటి ఈ 15 రోజుల్లో మకర రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ పక్షఫలాలని గనక పరిశీలించాలనుకుంటే ఈ 15 రోజుల్లో గ్రహగతులు ఎలా ఉన్నాయంటే, మకర రాశిలో అంటే 1వ స్థానంలో రవి, శని, బుధులు సంచరిస్తున్నారు. 12వ స్థానంలో కుజ శుక్రులు సంచారం చేస్తున్నారు. 2వ ఇంట గురుడు సంచారం చేస్తున్నాడు. అలాగే 5వ స్థానంలో వృషభంలో రాహువు, లాభస్థానంలో కేతువు సంచరిస్తున్నారు. అయితే ఈ 15 రోజులు కూడా కాలసర్ప దోషం అనేటువంటిది ఉంటుంది. ఇది 5వ భావానికి 11వ భావానికి మధ్యలో ఈ కాలసర్ప దోషం అనేటువంటిది మకర రాశి వారికి పట్టడం జరుగుతుంది. ఇక్కడ ఈ గ్రహగతుల్ని గనక మనం పరిశీలించినట్లయితే ఈ మకర రాశి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మంచి అభివృద్ధి కనపడుతోంది. అయితే ఇంట్లో ఈగల మోత, బయట పల్లకి మోతలాగా కుటుంబపరమైనటువంటి అంశాల్లో కొద్దిపాటి ఒడిదుడుకులు, కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మకర రాశి వారికి తండ్రి గారు కనుక ఉండేటట్లయితే తండ్రి గారితో విభేదాలు వస్తాయి. ఈ మకర రాశి వారికి పుత్ర సంతానం ఉండేటట్లయితే కొడుకుతో విభేదాలు వస్తాయి. ఇటువంటి విచిత్రమైన పరిస్థితి ఉంటుంది. ఈ 15 రోజుల్లో అయినా సరే వీళ్ళకి కుటుంబపరమైనటువంటి అంశాలు కానీ, సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో కానీ మంచి ప్రణాళికని రచించి చక్కటి శుభ ఫలితాలని పొందటానికి తీవ్రమైనటువంటి కృషి చేస్తారు. ఆ కృషి తాలూకు ఫలాలు కూడా అద్భుతంగానే ఉంటాయి. ఇకపోతే సాధారణంగా మకర రాశి వాళ్ళు ఈ 15 రోజుల్లో వచ్చినటువంటి ఏ అవకాశాలని కూడా వదిలిపెట్టకుండా వచ్చిన అవకాశాన్ని వచ్చినట్టుగా వినియోగించుకుని మంచి ఫలితాలు పొందుతారు. మంచి పట్టుదలతో కూడినటువంటి కార్యక్రమాలని ప్రారంభిస్తారు.
ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కానీ కుటుంబపరమైన అంశాల్లో కానీ అనేక రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. అంటే డబ్బు ఖర్చు పెట్టే విషయంలో అయినా, కుటుంబంలో కొన్ని నిర్ణయాలు, అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క అభ్యుదయం కోసం తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ ఒకటికి రెండు సార్లు ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఇక్కడ ఇలా ఇంత కష్టపడి అతిగా శ్రమపడి ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా మీరు చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో దాన్ని కుటుంబ సభ్యులు పూర్తిగా అర్థం చేసుకోలేక మీ పట్ల కొంత వ్యతిరేక భావనల్ని వ్యక్తం చేసే పరిస్థితి ఉంటుంది. ఇది మీ మానసికమైనటువంటి ఆందోళనకి కారణమవుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. ఉద్యోగస్తులు ఎంత కష్టపడ్డా ఎంత శ్రమపడ్డా పై అధికారుల నుంచి తగినంత గుర్తింపుని పొందలేక మానసికంగా ఇబ్బంది పడతారు. మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఇది సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. ఈ సమయంలో పార్టీ పెద్దలతో చక్కటి సరైన సంబంధాలని మెరుగుపరుచుకోగలుగుతారు. సహజంగానే జనాకర్షణ, వాక్చాతుర్యం, మాటల గారడి ఇవన్నీ కూడా మీకు పెట్టని ఆభరణాలుగా శోభిల్లి చక్కటి శుభ ఫలితాలని సంపాదించుకోగలుగుతారు. మంచి పదవులని కైవసం చేసుకోగలుగుతారు. అలాగే ఈ మాసంలో ఒక చిత్రమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళైనా సరే ఆర్థిక పరంగా ముందంజ వేస్తారు. కానీ డబ్బుకు తగినట్లుగా గుర్తింపు లభించకపోవటం, పై అధికారుల యొక్క పొగడ్త కానీ ప్రశంస కానీ లేకపోవటం, శ్రమ చేయించుకొని ఇబ్బంది పెట్టడం, ఇటువంటివన్నీ కూడా కాస్త మానసిక ఆందోళనకి గురి చేస్తాయి. వీటన్నిటికీ కారణం మీకు ఇంకా ఏలినాటి శని సంచారం ఇంకా జరుగుతోంది కనుక దీని పరంగా ఈ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అతి శ్రమ, అతి త్రిప్పట, అధికమైన ప్రయాణాలు, తరచుగా ప్రయాణాలు చేయవలసి రావటం, ఒక చిన్న పనికి 10 సార్లు ప్రయత్నం చేయవలసిన పరిస్థితులు రావడం, ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. మరొక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, మీకు సంబంధించి మీ పేరున ఉన్నటువంటి స్థిరాస్తుల విలువలు అనూహ్యంగా పెరుగుతాయి. కానీ వాటిని అమ్మాలి అనుకున్నప్పుడు అమ్మలేనటువంటి విచిత్రమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఇది మీకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కాకపోతే మీరు వాస్తవానికి దగ్గరగా నడుస్తారు. ఏదైనా సరే నిజాన్ని నిజంగా చూడాలి, ఊహాలోకాల్లో బ్రతకూడదు అని మీరు గట్టిగా నమ్ముతారు. మీరు నమ్మిన సిద్ధాంతాన్ని కుటుంబ సభ్యులకు కూడా బలంగా వినిపించటం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఊహాజీవులు అంత తేలిగ్గా వాస్తవంలోకి రావటం అనేటువంటిది జరగదు. ఇక ఈ 15 రోజుల్లో మీరు మీ ఆరోగ్యం పట్ల, మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్య పరిరక్షణ కొరకు ఈ 15 రోజుల్లో 8వ తారీఖు వస్తున్నటువంటి ఆ రథ సప్తమి రోజున సూర్య ఆరాధన చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్యాష్టకాన్ని పారాయణ చేయండి. ఇది చేస్తే మీకు ఏర్పడేటువంటి కీళ్ల సంబంధమైన వ్యాధులు, రక్త సంబంధమైన వ్యాధులు, జీర్ణ సంబంధమైన వ్యాధులు, శిరోవేదన, మెడనొప్పి, నడుం నొప్పి వంటివి అదుపులోకి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇకపోతే అతిశ్రమ వల్ల నిద్ర లేమి ఏర్పడుతుంది. నరాలకి కొంత బలహీనత కూడా ఏర్పడే అవకాశం ఉంది. కనుక ఆహార విహార నియమాలని తప్పనిసరిగా పాటించండి. ఇక ఈ మకర రాశి వారు నేను ఇందాక చెప్పినట్లుగా రవిగ్రహానికి పరిహారాలు చేయండి. కొంచెం జ్వరబాధ కలిగే అవకాశం ఉంది. పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే రావు. కానీ నేను చెప్పినట్లుగా రథసప్తమి రోజునే కాకుండా ఈ 15 రోజులు కూడా సూర్యాష్టకాన్ని పారాయణ చేస్తే అనారోగ్య బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఏలినాటి శని జరుగుతోందని చెప్పాం. ఈ ఏలినాటి శని పరిహారం కోసం ప్రతి శనివారం రోజున మీరు తప్పనిసరిగా శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి, లేదా ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ జరిపించండి.
మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు ఒక పని చెయ్యాలి. అది ఏమిటంటే ఎరుపు రంగు దుస్తులని వాడవద్దు. ఇది వాడేటట్లయితే కొంత అనారోగ్య సూచనలు కలిగే పరిస్థితి గోచరిస్తుంది. ఆర్థికపరమైన అంశాల్లో ముందంజ వేయటానికి మహాలక్ష్మి అష్టకాన్ని పఠించండి. ఇకపోతే ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా ఈ 15 రోజుల్లో 3వ తారీఖు, 6వ తారీఖు, 9వ తారీఖు, 11వ తారీఖు, 13వ తారీఖు అనుకూలంగా ఉన్నాయి. మీ వ్యక్తిగత జాతకానికి ఈ తేదీల్లో అనుకూలంగా ఉన్నటువంటి దాన్ని సంయమనం చేసుకుని పోల్చుకుని మంచి తేదీలో ముఖ్యమైన నిర్ణయాలు, ముఖ్యమైన కార్యక్రమాలు కనుక చేపట్టేటట్లయితే అద్భుతమైన విజయాలని నమోదు చేసుకుంటారు. ఇంట్లో తలపెట్టినటువంటి శుభకార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఇక ఈ మాసంలో అంటే ఈ 15 రోజుల్లో, ఈ పక్షంలో మీరు 1వ తేదీ, 8వ తేదీ, 14వ తేదీలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ వీలైనంత వరకు ముఖ్యమైన నిర్ణయాలు చేయవద్దు. కనుక నేను చెప్పినటువంటి విషయాలను గుర్తుపెట్టుకుని నియమాలని పాటించి పరిహారాలు చేసుకుని మకర రాశి వారందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తొలతొగుతారని, ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.